వరిసేలో తడి సొల్లు కబుర్లా బోళ్ళొచ్చి పని చేయండి. మధ్యాహ్నం నుంచి మిరప తోటలో కలుపు తీయాలా? ఏంటమ్మా రాజకుమారి, ఏంటి ఇంటర్వెల్ తీసుకున్నావా? ఆ కూకునేదేదో పంపు సెట్లోకి వెళ్ళి కూకా, నేను వెనకమాల వచ్చేస్తాను.
ఎందుకు?
ఎందుకంటి?
నాకేం వద్దులే.
ఇదిగో నువ్వు వద్దన ఉంటే నేను ఎండిన దాకా చచ్చిపోతాను. నువ్వు ఇంకటి ఎండితే నేను లవ్ అవుతాను తెలుసా?
ఏటో మరీ మగవాటు పెట్టేస్తున్నావు. సరే బేగిరా.
ఇదిగో ఆడంగులు, ఒళ్ళు దాచుకోకుండా శుభ్రంగా పనిచేయండి. నేను పంపు సెట్ దగ్గర వెళ్ళి మోటార్ ఆన్ చేసి వస్తాను.
ఏంటో భయ్యా, పంపు సెట్ దగ్గరికి వెళ్తున్నావా?
అరే మోటార్ ఆన్ చేస్తారని.
ఆహా, Abbaigaru ఎక్కడా?
Abbaigaru ఎందుకురా?
అదే ఈ పంపు సెట్ సంగతే Abbaigaru చెప్పిన వేద్దామని.
అరే నీ పళ్ళకు దండ పెడతాను, ఆ పని మాత్రం చేయకురా.
అయితే 50 కొట్టు.
గుణపం కింద పడే. 1, 2, 3, 4, 5, 6, 7.
ఏంటి అలా కొడుతున్నావు?
నువ్వెక్కడ కొట్టమన్నా?
నేను కొట్టబోతు దెబ్బలు కాదు, డబ్బులు.
డబ్బులా? నన్ను ఈడితే దమ్మిడి లేదు. నీకు అంతగా కావాలనుకుంటే అబ్బాయి గారి చేతి కొట్టిస్తాను, నువ్వు వెళ్ళి గుండు కొట్టుకొచ్చే.
గుండెందుకురా?
చెవిలో పడే. నేను అడిగింది పళ్ళు కాదు, చెప్పు.
ఏంటా గొసగొసలు గుడ్లారండే? ఈ గుడ్డేట్రా? ఈ గుండెవడ్రా?
మన పళ్ళు వెంకట్రావు గారండి.
రే వెంకట్రావు, నువ్వంట్రా? ఇదేట్రా మీ అమ్మా నాన్న?
అయ్యి బాబాయ్ బాబాయ్, వాళ్ళు బాగానే ఉన్నారండి.
మరి గుండు?
అదండి అది.
ఉండవా, నేను చెప్తాను కదా. నేను నిన్న అమ్మగారిని రైల్ స్టేషన్ లో ఎదవడం పీకి పీసి చంపాడు కదండి. ఆ చూసి పాపం వీడి గుండె చెరువైపోయండి. జీవితంలో అమ్మగారికి ఎలాంటి ఆపద రాకూడదని మొక్కునండి. తిన్నగా తిరుపతి వెళ్ళిపోయండి. నున్నగా గుండు కొట్టుకొచ్చాడండి పాపం యాదవా.
నిజమా? మా అమ్మ కోసం నువ్వు గుండు? నమ్మకం అంటే ఇదేరా, విశ్వాసం అంటే ఇదేరా. ఈ రోజు నుంచి నువ్వు వెంకట్రావు కాదురా, నా తమ్ముడివి.
అన్నయ్య, అన్నయ్య, అన్నయ్య,
తమ్ముడు, తమ్ముడు, రా రారా రా. రే ఓపిగా, నా తమ్ముడు కూలెంతున్నారా?
అయ్యా, 20 అండి.
ఓరి నా మొలతాడులో 20 ఏట్రా, ఇవాళ నుంచి 60 చెయ్యి. రే ఓబయ్య, చేపలకు బాగా మేతేయండి. ఈ గుళ్ళేట్రా?
అదండి, నేను అమ్మగారి కాల్లో ముళ్ళు గుచ్చుకుంది కదండి, దాంతో వీళ్ళ గుండెల్లో గుణపాలు గుచ్చుకున్నట్టు ఫీల్ అయిపోయండి. ఇక మీదట అమ్మగారి కాల్లో ముళ్ళు గుచ్చుకోకూడదని, ఈ ఊళ్ళో ముళ్ళ చెట్టు పెరగకూడదని మొక్కేసుకుని వెళ్ళిపోయి నున్నగా చెక్కించేసుకుని వచ్చారండి.
ఓరి నా చేపల్లో ముళ్ళు, మా అమ్మంటే ఎంత భక్తిరా. ఇవాళ నుంచి నాకు మీరంతా కరెక్ట్. నాన్న ఓబు ఈ నా తమ్ముళ్ళకి రేపటి నుంచి కూలి తలా ఒక 5 సరిపోదు, తలా ఒక 10 తగ్గించి చెయ్య.
బాబు,
అదేంటి అబ్బాయి గారు?
నా పంచ మీద అంచు లేకపోతే నాకే టోపీ వేస్తారా? నేను గడ్డం గీయించుకుందామని ఏరన్నా కబురెడితే 30 గొళ్ళ బేరాలు ఉన్నాయి, ఇవాళ కుదరదు రేపు వస్తానని కబురెట్టాడు. అప్పుడే నాకు అనుమానం వచ్చింది.
అమ్మ నా ఎదవన్నారు ఎదవల్లారా, దేవుళ్ళు అంటే అబ్బాయి గారిని మోసం చేస్తారా? పైగా అమ్మగారి పేరు చెప్పి మిమ్మల్ని.
తొండమే తొండలాగా మరీ ఓవర్ యాక్టింగ్ సేకు. వీళ్ళందరికీ దినకంత్రి సలహా ఇచ్చింది నువ్వేని నాకు తెలుసు. అంచేత ఈ నెల నుంచి నీ జీతం 200 కట్టు. రోజు 10 సార్లు అంటా ఉండండి, పుణ్యం వస్తుంది. పోండే పోండే పోండే. రే ఓపిగా, ఈ ఫోటో చూసి ఈ పిల్ల ఎలా ఉందో చెప్పరా.
అయ్యా ఏమండే ఏమండే, మీరు అబ్బాయి గారు కాదండి, తిరుపతి వెంకటేశ్వర స్వామి అండి. లేకపోతే ఈ పెద్ద మొహంగాడికి ఇంత అందమైన అమ్మాయిని తీసుకొచ్చి పెళ్లి చేద్దామని చూస్తున్నారంటే స్వామి లాభం లేదండి. దీనికి వెంటనే బురద నుట్టించేసి ఆడికి మీ పేరెట్టేసుకుంటానండి. అయ్య బాబోయ్,
ఏంటి పెట్టుకునే నా పేట మీద చాట? ఇది ఎవరనుకున్నావు? నా కాబోయ్ పెళ్ళం.
అయ్య బాబు, ఇదేంటండి ఇంత ఊరించేసి ఇలా దెబ్బ కొట్టేశారు?
ఏడ్చా గానీ మీ వదిన ఎలా ఉందో చెప్పు.
సోత్తంటే పెద్ద కంచులా ఉందండి.
కంచెంట్రా ఎదవా, బంగారులో ఉంటాను. మా జంట ఎలా ఉందో చెప్పరా.
అమ్మమ్మమ్మమ్మమ్మ, అబ్బబ్బబ్బబ్బబ్బబ్బ, మిమ్మల్ని ఈ పొలాల్లో కాదు అబ్బాయి గారు, పారిన ప్రదేశాల్లో తీసుకెళ్లి నా తసదియ్య డప్పు కొడితే ఏంటండి ఇంకా రికార్డ్ అవ్వలేదండి? చూసింది చాలు కానీ మడి చేయలేట్టుకోండి.
తేగలో సందమామలో ఉన్న దీన్ని సోతున్న కొద్దీ చూసేయాలనిపిస్తుందిరా.
మరి అదేనండి లవ్ అంటేనే, ఏమన్నా అంటే అన్నా ఉంటారు.
రే, దీన్ని ఎలాగోలా మళ్ళీ కలవాలరా.
అయితే ఓ పని చేయండి, నా జీతం మరో 300 పెంచుకోండి, ఆ పిల్లని 3 రోజుల్లో మీ లైన్లో ఎట్టేస్తానండి.
ఏంటి
మరి అదండి,
పప్పులో నెయ్యిలా మమ్మల్ని ఇద్దరిని కలిపావనుకో, 300 ఏట్రా 600 పెంచుతాను.
అయితే రేపే కలిపిస్తానండి,
ఎక్కడా?
కళ్ళల్లోని భోజనం బాబు, ధర్మం చేయండి బాబు. కళ్ళల్లోని భోజనం బాబు, ధర్మం చేయండి బాబు. Thank you sir. కళ్ళల్లోని భోజనం బాబు, ధర్మం చేయండి బాబు.
బొడ్డు మీద బంగారులా పొద్దు నుంచి దుప్పుతున్నావు, పిల్ల కనపడలేదు. అసలు వచ్చిందంటవా?
గ్యారంటీగా వచ్చిందండి బాబు. ఏండి నేను మిమ్మల్ని ఇసిపిస్తున్నాను అనుకోపోతే మీరు ఆ ఎంపీని చదువుకోండి, నేను ఈ ఎంపీని చదువుకోతానండి. ఎలా కనపడతా చూస్తాను, వెళ్ళండి.
ఓసిన సల్లకొండలో ఎన్న మొత్త ఇక్కడున్నావా?
ఏంటమ్మా ఏమైంది?
మొన్న పెళ్లిలో పువ్వు లాగాడే వాడిని వీపు గోకి పారిపోయాడన్నయ్యా.
అంత పని చేశాడా? ఏడి ఎక్కడ వాడు?
అయ్య బాబు చూడలేదండి బాబు.
కళ్ళు కనిపించట్లే.
పట్టేశా, 600 కొట్టేశా. వద్దినా వద్దినా బాబు.
అన్నయ్య, అన్నయ్య, అన్నయ్య,
మళ్ళీ ఏమైంది తల్లి?
వీడు నా పైటట్టుకు లాగాడన్నయ్యా.
ఎంత ధైర్యం నీకు, నా చెల్లెలు బయట పట్టుకుని అవుతావా?
ఇదిగో సార్ సబ్బిళ్ళ.
ఎందుకు
బెలూన్ పగలగొట్టారు కదండి.
నాకు సబ్బు బిళ్ళిస్తావా నిన్ను?
అయ్య బాబోయ్, ఏం దొరకడం అండి బాబు, వదిన గారు అనుకుని అద్దుకో వదిన.
దొరికిందా? ఎడత మీద ఉడతలు ఆ పక్కాడెవర్రా?
బాబయ్య ఉంటాడండి.
అప్సకరి మాటలు మాట్లాడి పళ్ళు రాళ్ళు కొడతాను. అన్నయ్య ఉండొచ్చు. అయితే మీరు వెళ్ళి బట్టలు తీసుకుంటూ ఉండండి, నేను వెళ్ళి స్వీట్స్ కట్టుకోవచ్చు.
సరే పదండి.
వదిన గారు వెళ్ళిపోతున్నారు, పాలైపోదాం పదండి. అయ్య బాబోయ్,
నువ్వు ఫాలో అవ్వాల్సింది నన్ను, దాన్ని కాదు. వెనకలరా.
కదండి. Abbaigaru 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 Abbaigaru, అయ్యి బాబోయ్, అమ్మాయి గారు లోపల మీకోసం భారీ బందోబస్తు చేసేస్తున్నారండి బాబోయ్.
సత్యశైని నాకే
అలా కాదు కానండి, ఓ అరగంట మీరు లోపలికి వెళ్ళి వచ్చేయండి చెప్తాను.
సత్యాళ్ళు ఓసారి వద్ద నాకు ఎగబాటు వెళ్తాను, నాకే సిగ్గు సర్వం లేదా ఏంటి? అదే కాదు, చివరికి ఆ రంబొచ్చి బావగారు రండి. Tea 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 tea
D D అని అక్కడే రికార్డ్ చేస్తున్నారే. Tea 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 tea.
ఏమండి, ఈ సీర మీరు బ్రహ్మాండం అన్నదే,
అదిరింది,
ఈ రైతు కూడా మీరు సూపర్ అన్నదే.
బాగా కుదిరింది.
సంసారాలు చేసుకున్న వాళ్ళు వేసుకోకూడదని సీ కట్టారు చూసారా? అది నేను వేసుకోలేదు.
బ్రా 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 బ్రహ్మాండంగా ఉంది. అయ్య బాబోయ్,
అది నీ పెళ్ళం, నా వదిన. అదే నా పెళ్ళం, నీ వదిన, తల్లితో సమానం.
ఇదిగో మూడు పిల్లలు ముచ్చటగా ముచ్చట్లాడుకుంటుంటే మధ్యలో నువ్వేంటి కొండ ముచ్చలా?
ఏ నీకు నాకు ముచ్చట్లేటే, నువ్వెట్రా లేచావు?
ఎంత చూశాక లేవకుండా ఎలా ఉంటానండి? వెళ్తానండి.
తను తను కూకో.
ఎలా కూకుంటానండి? అతను ఆగమని ఎండిపోతుందా? పంపు సెట్టుకెళ్ళి మోటార్ ఆన్ చేయాలా?
నిన్నే కదరా ఆకుమాడికి తడెట్టింది.
ఎండ ఎక్కువైంది కదండి, మాటి మాటికి ఆరిపోతుంది. ఆరారు తడెట్టాల.
రే ఇప్పుడు అర్థమైందిరా, నువ్వు పంపు సెట్ దగ్గరికి ఎందుకు వెళ్తానంటున్నావు. నువ్వు సచిన వెళ్ళటానికి లేదు.
నేను బతికినా వెళ్తాను. సూత్తా సూత్తా ఒక ఆకమని ఎండిపోతుంటే ఎలా తట్టుకోగలనండి?
రే రే తెల్లారి నీ పని చెప్తాను రా.
తెల్లారలోగా నా పని చెప్పవయ్యా.
అంటే ఏటే, నువ్వు రమ్మన్నప్పుడు రావటానికి పొమ్మన్నప్పుడు పోటాన్ని నేను మ్యాటింగ్ అనుకున్నావా? తగ్గు పట్టారబ్బాని.
అయితే రావా?
రాను.
కొంచెం కూడా రావా?
కోతంత కూడా రాను.
సరే చూస్తాను.
ఏంటి చూసేది? వంకాయల టంకాయ సోతదంట సోతది. చాలా చూసాం. ఇదేటే?
కట్టుకున్నాడికి కట్టుకున్నది అక్కర్లేనప్పుడు నీకు ఇష్టమైన చీర నేనెందుకు కట్టుకోవాలి?
ఓహో అలాగా, అయితే ఆ రైగుడు కూడా నేను చూసి పెట్టిందే.
అయితే తీసుకో. ఇదిగో ఇంకోటి పడుతుందని చూస్తున్నావేమో, అది నీకు ఇష్టం లేదు అందుకే వేసుకోలేదు.
అంటే ఇప్పుడు నువ్వు లోపల ఎలా ఉన్నావే?
ఎలా ఉంటాను? అలాగే ఉంటాను.
అయ్యో బాబోయ్, అంటే నేను ఇప్పుడు ఏమైనా మంచిలోవి తాటని లోపలికొస్తే చూడరానేమని చూసేస్తే జరగకూడదేమని జరిగిపోతే
ఏం జరుగుతుందట? అంత దమ్ముందా? అయితే రా చూద్దాం.
మామూలుగా అయితే రాను. దమ్ము గురించి ఎత్తావు కనుక వస్తున్నాను, నీ దుమ్ము లేచిపోతే వస్తున్నానే. ఏది ఎక్కడిది?
దుమ్ము లేపేస్తానన్నారుగా, ఆగిపోయారే, రండి.
ఏంటే ఊరుకున్న కొద్ది తెగరెచ్చిపోతున్నావు? అయ్యో బాబోయ్, అయ్యో బాబోయ్, ఏంటి
ఏంటేంటి?
ఇదిగో ఇట్లాంటివి నాకు పెద్ద ఎక్కువగా నచ్చమే.
మరేం నచ్చుతుంది?